తల్లిదండ్రులు గురువు దైవంతో సమానమంటారు. తల్లిదండ్రుల తర్వాత గురువే ఎక్కువ ప్రాధాన్యత. విద్యాబుద్ధులు నేర్పి ఏది చెడు ఏది మంచి అని చెప్పే వ్యక్తిని విద్యార్థులు పూజిస్తారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
అంతేకాదు, తమకు నచ్చిన ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలైతే వారిపై రకరకాలుగా తమ అభిమానాన్ని చాటుకుంటారు. తాజాగా పాఠాలు చెప్పిన టీచర్పై తనకున్న అభిమానాన్ని వినూత్నంగా చాటారు ఓ స్కూల్ విద్యార్థులు. స్కూల్లోనే శ్రీమంతం చేసి ఆశ్చర్యపరిచారు. అది చూసిన ఆ టీచర్ ఆనందపడడంతో పాటు కాస్త భావోద్వేగానికి కూడా లోనైంది. కేరళలోని cooperative institute of health sciences Thalassery కళాశాలలో ఓ మహిళా సైన్స్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తుంది. ఈ క్రమంలోనే ఆమె ప్రెగ్నెన్సీతో మెటర్నిటీ లీవ్లో వెళ్లిపోతుండడంతో తన స్టూడెంట్స్ ఆమెకు బిగ్ సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేశారు. అందులో భాగంగానే క్లాస్ రూమ్లోనే శ్రీమంతం చేశారు. ముందుగా రంగురంగుల బెలూన్స్తో అందంగా రూమ్ డెకరేషన్ చేసి ప్రత్యేకంగా తయారు చేయించిన కేక్తో బేబీ షవర్ ఈవెంట్ ప్లాన్ చేశారు. అనంతరం తోటి ఉపాధ్యాయులను ఆ ప్రొఫెసర్ క్లాస్ రూమ్లో తీసుకురాగానే ముందుగా బెలూన్ బ్లాస్ట్ చేసి గ్రాండ్ welcome చెప్పారు. అయితే వాల్పై ఉన్న బేబీ షవర్ నెవ్ బోర్డ్ చూసి ఆ ప్రొఫెసర్ ఒక్కసారి షాక్ అయ్యారు. సిగ్గుతో క్లాస్ రూమ్ నుంచి పరిగెడుతుండగా తోటి ఉపాధ్యాయులను ఆమెను పట్టుకుని మళ్లీ క్లాస్ రూమ్లోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో ఓ నెటిజన్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయగా ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. స్కూల్లో స్టూడెంట్ చేసిన పనిని నెటిజన్లు మెచ్చుకుంటున్నారు.